నేను ఏ పార్టీకి చెందినవాడిని కాదు, కేవలం ఓటర్ను మాత్రమే. మన ఊరు మనబడి కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించాలి, మాజీ మంత్రి హరీశ్ రావు డిమాండ్. కాంట్రాక్టర్లతో మాట్లాడుతున్న హరీశ్ రావు. రాష్ట్ర వ్యాప్తంగా మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయారని, వారికి చెల్లించాల్సిన బిల్లులు విడుదల చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని భారాస సీనియర్ నేత, మాజీ మంత్రి టి హరీశ్ రావు విమర్శించారు. మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు బుధవారం హైదరాబాద్లోని ఆయన నివాసంలో హరీశ్ రావును కలిశారు. నా డౌట్ ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలను కలుసుడు ఎందుకు పాసిబుల్ కావట్లేదు జనాలకు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే అలా టైం ఉంటుందా? ఈ హరీష్ రావు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మరి ఇంత టైం ఇచ్చిందా? ఈయనే కాదు, ఇలాంటి ఎమ్మెల్యేలు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఆ ఎమ్మెల్యేలకు జనాలను కలవడానికి టైం ఉండట్లేదా? వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి ఊళ్ళల్లో తిరుక్కుంటా అట్లా ఉన్నారు. మరి ఇప్పుడు చేసేది కూడా పెద్ద ఏం లేదు, కలవచ్చు కదా, జనాలకు టైం ఇవ్వచ్చు కదా. ఒక వీక్ తీసుకొని నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ వీక్లో ఇన్ని డేస్ నేను జనాలకు టైం ఇస్తున్నా, నా క్యాంప్ ఆఫీస్లో ఉంటున్నా, వచ్చిన వచ్చేటోళ్ళు కలవచ్చు సమస్యలో అని టైం పెట్టుకుంటే అయిపోతుంది కదా. అందరికీ ఒక ఫ్లెక్సిబుల్ టైం ఉంది, ఒక డిసైడ్ ఉంది టైము గవర్నమెంట్ ఆఫీసర్లకు అందరికీ. మరి వీళ్ళకి ఎందుకు టైం లేదు? వీళ్ళకి కూడా టైం పెడితే బాగుంటుందేమో. సో అండ్ సో టైం నుండి మంత్లీ కనీసం ఒక టెన్ డేస్ అన్నా, టెన్ డేస్ సీరియల్గా నియోజకవర్గంలోని క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యే ఈ టైం వరకు ఉండాలి అని చెప్తే బాగుంటుందేమో. ఫైనల్గా నా నా మెయిన్ డౌట్ ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు టైం లేని ఎమ్మెల్యేలు అధికారంలో లేనప్పుడు మాత్రం అందరినీ కలుస్తారు, అందరికీ టైం ఇస్తారు. ప్రజలే ఆలోచించుకోవాలి.